పొద్దున మీకు హరిబాబు ఒక అద్భుతమైన అంశాన్ని తీసుకున్నాడు, మీకు తెలుసో లేదో. ప్రస్తుత క్రైస్తవ ప్రపంచంలో మంచి బోధకులు దొంగ బోధకులకు మాత్రమే పోటీ ఉండేది. ఇప్పుడు దెయ్యం ఏం చేసిందంటే మంచి బోధకులకు మంచి బోధకులకు మధ్యన క్రీస్తుని అడ్డం పెట్టి గొడవలు రేపింది. దానికి సంబంధించిన వివాదాస్పదమైన పాఠం అది, సామాన్యమైన పాఠం కాదు. మన హరిబాబు తీసుకుని చెప్పడం అనేది జరుగుతుంది. కొంచెం అపార్థం చేసుకోవద్దు. యేసుక్రీస్తు భూమి మీద ఉండగా ఏమన్నాడు? నన్ను తండ్రిని పంపాడు, నాకన్నా తండ్రే గొప్పవాడు అన్నాడు. పంపిన వానికన్నా పంపబడిన వానికన్నా పంపినవాడు గొప్పవాడు అన్నాడు.
గొప్పవాడు.
మరి ఉదయం యేసుక్రీస్తు ఇద్దరు సమానమే అన్నాడు. గుర్తుందా మీకు? ఇలా బోల్డ్ అనుమానాలు వస్తాయి ఈ పాఠానికి. మీరు మొత్తం అంతా వినాలి, హరిబాబు చెప్పే మొత్తం అంతా వినాలి. యూట్యూబ్లో స్పెషల్గా నేను ప్లేలిస్ట్ క్రియేట్ చేసి పెడతాను, అవి ఎప్పటికైనా అలా ఉంటాయి. ఇది కొంచెం బలమైన ఆహారం అంటారు దాన్ని, కొంచెం అరిగించుకోవటం కష్టంగా ఉంటుంది. అలాగే కృష్ణ కూడా బాగా చెప్పాడు. కోటేశ్వరికి అయితే 66 పుస్తకాలు చెప్తాను మొదలుపెట్టిన అనలపైన కుదరదు, ఇక ఫిక్స్ అయిన తర్వాత అలా వెళ్ళిపోతూనే ఉంటుంది.
అయ్యో బాబోయ్, నేను అసలు అనలేదండి.
ఈరోజు చిన్న పాఠం ఏంటంటే విగ్రహార్పిత పదార్థం తినవచ్చా? ఇప్పటికి కూడా మనకేముందంటే తినొచ్చు అనిపిస్తుంది, ఒకసారి తినకూడదు అనిపిస్తుంది. ఒక వచనం చూస్తేనేమో తినాలనిపిస్తుంది, ఒక వచనం చూస్తే అమ్మో తప్పు చేస్తున్నాం అనిపిస్తుంది. క్లారిటీ లేదు. ఇప్పుడు కృష్ణ మావయ్యల తమ్ముడు కానీ, రాఘవయ్య మావయ్య కానీ, మా తమ్ముడు రామకృష్ణ కానీ ఒక కేజీ అరిసెలు చేసి మనకు పట్టుకొచ్చి ఇచ్చారు.
చేసుకో.
తినాలా వద్దా? దాంతోపాటు 4 జంతికలు ఇచ్చారు. అదే రోజు పరమాన్నం ఇచ్చారు. తినాలా వద్దా? అది ఇప్పుడు ప్రస్తుత క్రైస్తవంలో అమ్మమ్మమ్మమ్మ అస్సలు మాకు వద్దంటారు, అసలు అంటుకోమంటే అంటుకోమంటారు.
అంటుకోమంటారు. 45 రోజులు
ఏమండి, రూపాయి బొట్టు పెట్టుకోమంటే అమ్మమ్మమ్మో అంటారు, 10 లక్షలు గొలుసు వేసుకుంటారు. అవునా కాదు? ఒకసారి ఆలోచించండి. గుర్తుంచుకోండి, చర్చికి వచ్చేవాళ్ళు ఎవ్వరు కూడా బొట్టు తీసేయమని బైబిల్ గ్రంథంలో అసలు చిన్న మాట కూడా ఎక్కడా లేదండి. నీ బతుకు మార్చుకోమన్నాడు అంతే.
మనసు మార్చుకో.
నీ బతుకు మార్చుకో. మనం రోజు చెప్పేది ఏంటంటే మన జీవన విధానాన్ని చేంజ్ చేసుకోమని చెప్తున్నాం. పాఠం ఏంటని చెప్పాను, విగ్రహార్పిత పదార్థం తినవచ్చా? అరిసెలు అవనివ్వండి, బూర్లు అవనివ్వండి, పరమాన్నం అవనివ్వండి.
మాంసం.
బైబిల్లో చక్కగా రాయబడిన మాట చూడండి. రెండే రెండు రెఫరెన్స్లు కట్టే కొట్టే చిట్టే అన్నట్టు చెప్పేస్తా, అంత మీకు తెలుసు కాబట్టి. 1 కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 4వ వచనం ఎంత క్లారిటీగా రాయబడిందో చూడండి బైబిల్లో. 1 కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 4వ వచనం.
కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని
కాబట్టి ఎంత క్లారిటీగా బైబిల్లో రాయించాడు, విగ్రహములకు అర్పించిన వాటిని తిను విషయము, తినాలా వద్దా అనేది కూడా బైబిల్లో రాయబడింది.
లోకమందు
లోకమందు
విగ్రహము వట్టిదనియు
వట్టిదంటే అర్థం ఏంటి?
ఏమి లేదు అందులో.
వాళ్ళు దేవుడు పెట్టింది దేవుడు పెట్టిందని మనమే అంటున్నాం. దేవుడు పెట్టింది మేము తినమని, అది విగ్రహానికి పెట్టిందని అనాల్సింది పోయి మనమేమంటున్నాం?
దేవుడు
విగ్రహాన్ని దేవుడు ఎవరు చేశారు? ఇప్పుడు మనమే చేసుకున్నాం.
మనం చేసాం.
మనమే అంటున్నాం దేవుడు పెట్టిందినా దేవుడు పెట్టింది. ఈయన ఏమంటున్నాడు దేవుడు? లోకమందు విగ్రహం అనేది ఒట్టిది, అంటే
విగ్రహం ఒక్కడే దేవుడు.
ఏమీ లేదని అర్థం. ఉదాహరణకి నా దగ్గరికి తీసుకొచ్చి ఒక అరటికాయలు పెట్టండి, మీరు అనుకున్న దేవుని దగ్గర తీసుకుని ఒక అరటికాయలు పెట్టండి. పెట్టడానికి ముందు టెస్ట్ చేయండి, ప్రోటీన్ టెస్ట్. దాంట్లో ఏం పోషక విలువలు ఉన్నాయి, దీంట్లో ఏం పోషక విలువలు టెస్ట్ చేయండి. టెస్ట్ చేసి ఒక రికార్డు రాసుకోండి. అంటే పొటాషియం ఎంత ఉంది, మెగ్నీషియం ఎంత ఉంది, కాల్షియం ఎంత ఉంది, ప్రోటీన్ ఎంత ఉందో రాసుకోండి. దేవుడి దగ్గర పెట్టి 2 గంటలు ఆగిన తర్వాత తీయండి, మళ్ళీ టెస్ట్ చేయండి. నా దగ్గర పెట్టినవి కూడా టెస్ట్ చేయండి. పెట్టకముందు ఏమున్నాయో పెట్టిన తర్వాత కూడా ఏముంటాయి, ప్రభావం వచ్చిందా రాలేదంటే రాదు.
రాలా.
మీకు తెలుసా విషయం, నేను చెప్పక్కర్లా. అందుకని విగ్రహము ఒట్టిది.
వట్టిది.
ఫోన్లో బ్యాటరీ లేకపోతే ఒట్టిది, ఎందుకు పనికిరాదు?
వట్టిది.
బ్యాటరీ లేదు ఇంకెందుకు పనికొస్తుంది దీనికి? నువ్వు 2000 రీఛార్జ్ చేసినా ఉపయోగం ఉండదు. లోకమందు విగ్రహము ఒట్టిది, ఒక్కడే దేవుడున్నాడు, వేరొక దేవుడు లేడు.
ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని
లేడని ఎరుగుదు అంటే అర్థం ఏంటి?
ఎరుగుదుము.
మీకు తెలిసిపోయి ఉండాలి ఇప్పటికే.
దేవతలనబడిన వారును
ఇంకొద్ది సరిపోద్ది. విగ్రహార్పిత పదార్థం గురించి ఏం చెప్పాడంటే దేవుడు ఒక్కడే,
విగ్రహం వట్టివి.
మిగిలినవన్నీ ఏంటి? విగ్రహాలు, అవన్నీ ఒట్టివి. దాని దగ్గర తినడానికి ముందు నువ్వు భయపడిపోతున్నావు అంటే దాంట్లో ఏదో మహిమ ఉందని నువ్వు నమ్ముతున్నావు. అంటే ఇద్దరు దేవుళ్ళు నమ్ముతున్నావు నువ్వు, ఈ దేవుళ్ళు నమ్ముతున్నావు. ఓకేనా? అలా చూసుకుంటే మొత్తం ఇంటికి వెళ్ళిన తర్వాత అదంతా చదువుకోండి. మీకు 8వ అధ్యాయం 9వ వచనం అంతా చక్కగా నీట్గా రాయబడింది. ఫైనల్గా రాయబడిన మాట మీకు నేను చెప్తాను. విగ్రహాలు దేంతో తయారు చేస్తారు మీకు తెలుసు కదా? మట్టితో, రాయితో, లోహాలతో, మిగిలిన లోహాలతో చేయటం అనేది జరుగుతుంది. ఏ విగ్రహాన్ని అయినా దేంతో కొనుక్కోవాలి?
డబ్బులతో కొనుక్కోవాలి.
డబ్బుతో విగ్రహాన్ని కొనుక్కుని ఆ విగ్రహం ముందే అయ్యా నాకు డబ్బు ఇవ్వని అడగటం ఏమైనా బాగుందండి? ఒకసారి ఆలోచించండి. డబ్బులు పెట్టి విగ్రహాన్ని కొనుక్కొచ్చి పెట్టుకుని ఆ విగ్రహం ముందే నాకు డబ్బులు ప్రసాదించు అని అడుగుతున్నావంటే అసలు జ్ఞానం ఉందండి మనుషులకి?
Pencil,
ఆ డబ్బులతో డబ్బులు పెట్టి నువ్వు దాన్ని కొనుక్కొచ్చి దాన్నే మళ్ళీ డబ్బులు ఇమ్మని అడగటం అనేది విడ్డూరంగా ఉందండి, అవునా కదా?
chain, glass, water bottle,
చివరిగా అంటే మనకు రాసుకుంటూ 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 చివరిగా ఒక మాట చెప్పాడు చూడండి.
chain.
1 తిమోతి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం. 1 తిమోతి పత్రిక అంటే మనకు ఎగ్జామ్లో వచ్చే పుస్తకాల్లో 1 తిమోతి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం.
ఏలయనగా
ఏలయనగా
అది దేవుని వాక్యం వలనను
అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను.
ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది.
ఏదది
నాలుగో వచనంలో చూడండి.
పైన
చెప్తున్నాడు? ఏం చెప్తున్నాడంటే తిమోతి గారికి పౌలు గారు, నీ ప్రార్థన వల్ల అది పవిత్రపరచబడుతుంది.
దేవుడు
ఏంటంటే ఒకటో వచనం చూడండి, ఒకటో వచనం 4వ అధ్యాయం మొదటి వచనం.
అయితే కడవరి దినములలో
కడవరి దినాలంటే ప్రస్తుతానికి మనం ఉన్న దినాలు. ఏమైనా చెప్పినట్టు 1వ తిమోతి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం.
తిమోతి 4
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దెయ్యముల బోధన యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఈ అబద్ధికులు వాతవేయబడిన మనస్సాక్షి గలవారవై వివాహమును నిషేధించుచు. మన ఏరియాలో ఉన్నారండి వివాహాన్ని నిషేధించేవాళ్ళు?
ఉన్నారు.
ఉన్నారు.
ఆర్సీ ఆ చర్చిలో ఎన్ని ఉంటాయి చూసారా, ఫాదర్స్ అని, పెళ్ళిళ్ళు అవ్వని, అదంతా అబద్ధికులు అని చెప్తున్నాడు ఇక్కడ.
బ్రదర్స్.
వివాహమును నిషేధించుచు
సత్య విషయమై
పైన
సత్య విషయమైన అనుభవ జ్ఞానం గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు కొను నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నింటిని తినుట మానవలెనని చెప్పుచుందురు.
పైన పుచ్చుకొను
ఇప్పుడు ఎక్కడ ఏదన్నా తీసుకొని ఈ ప్రపంచంలో తినడానికి ఉన్న ప్రతీదీ కూడా దేవుడు సృజించిన ఆహారం. నువ్వు బిర్యానీ చేస్తావు, పరమాన్నం వండుతావు, అరిసెలు వండుతావు, గారెలు వండుతావు, ఏదన్నా వండు, దేంట్లోంచి వచ్చిందంటే దేవుడి సృష్టిలో 6 దినాల సృష్టిలోంచి వచ్చింది.
దేవుని సృజించిన
మళ్ళీ చదువుతా చూసుకోండి. దేవుడు సృజించిన ఆహార వస్తువులను ఎంత క్లారిటీగా రాయబడింది చూడండి. కొన్నింటిని తినుట మానవలనని చెప్పుదురు. కొన్నింటిని అంటే ఏంటిని? అదే విగ్రహార్పిత పదార్థాలు తినొద్దని చెప్తారంట. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది. చిన్న కండిషన్ ఉందండి ఇక్కడ. చూడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన్న ఎడల ఏదియు నిషేధించదగినది కాదు.
కృతజ్ఞతాస్తుతులు చెల్లి ఏది కాదు.
క్రీస్తు నామమున ఈ ఆహార పదార్థాన్ని నాకు ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు తండ్రి అని చెప్పాలంటే, ఏది తిన్నా, మంచినీళ్ళు తాగినా, అన్నం తిన్నా, కూర తిన్నా, ఏం తిన్నా సరే తినడానికి ముందు దేవుడికి మనసులో ఈ పదార్థాన్ని నాకు ఇచ్చినందుకు క్రీస్తు నామములో నీకు కృతజ్ఞతలు తెలియజేస్తానని చెప్పాలంటే.
కృతజ్ఞత.
చెప్తే ఏం జరిగిద్దో చూడండి. ఏలయనగా
అది దేవుని
అది దేవుని
అది దేవుని
వాక్యము వలన
వాక్యం వలన
వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది.
పవిత్ర
ఏ పదార్థాన్ని నువ్వు తినేటప్పుడు ప్రార్థన చేసుకుని తింటే అది పవిత్రం అయిపోద్దంట. ఇంకేమైనా డౌట్ ఉందండి విగ్రహార్పిత పదార్థం మీద మీకు? ఎవరు ఏది ఇచ్చినా ఏం చేయాలి? నీ మనసుకి ఇష్టం లేదనుకోండి పక్కన పెట్టేసేయండి, నేను కాదండి. మీరు బలవంతులు అయ్యే వరకు అలా ఉండండి. బలవంతులు అయిన తర్వాత ఏం చేయమంటున్నాడంటే ప్రార్థన చేసి దేవుడికి thanks చెప్పి తినేయచ్చు, ఏమీ అవ్వదు, పదార్థంలో ఏమీ లేదు.
లేదు.
మళ్ళీ ఒకసారి చూసుకోండి, 1వ తిమోతి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం. 3వ వచనం, ఈ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వివాహమును నిషేధించు సత్య విషయమైన అనుభవ జ్ఞానం గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకునే నిమిత్తం దేవుడు సృజించిన ఆహార వస్తువులు కొన్నింటిని తినుట మానవలనని చెప్పుచుందురు. దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది. కొంతమందికి ఉన్న డౌట్ ఏంటంటే, కొంతమంది క్రైస్తవులు పంది మాంసం తినరండి. వాళ్ళు ఏమంటారంటే, ఇజ్రాయేలీల్లో దేవుడు తినొద్దన్నారు కాబట్టి మేము తినమని అంటారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైందంటే, దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది, అంగట్లో దొరికే ఏదైనా సరే నిరభ్యంతరంగా తినవచ్చు. చూడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింపదగినది కాదు. ఎందుకు నిషేధింపదగినది కాదంటే, దేవుని వాక్యం వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది.
పవిత్రపరచున్నది.
ఇప్పుడు విగ్రహార్పిత పదార్థం తినొచ్చా తినకూడదా? ఇదే వచనాన్ని ఒక వ్యక్తి తీసుకొచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుంటే ఏది నిషేధించదగినది కాదు కదా, మరి నైట్ ముందేసేయచ్చా అంటున్నాడు.
అది తినదగినది కాదుగా.
కృష్ణ అర్థమైందా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుంటే ఏది నిషేధించదగినది కాదు, అది ప్రార్థన వలన వాక్యం వలన పవిత్రపరచబడుతుంది కాబట్టి నైట్ ముందేస్తాను, ఉదయం గుట్కేస్తాను, మధ్యాహ్నం సిగరెట్ తాగుతాను అన్నాడు.
పవిత్రపరచబడి
ప్రార్థన చేసుకుని మీరే చెప్పారు కదా ప్రార్థన చేసుకున్నాని. అదే బైబిల్లో ఏముందంటే, ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకల్ని ఇచ్చేదారు అని ఉంది.
మీరు రోకాలు ఇచ్చేదారు.
ప్రార్థన చేసుకుని ఏదైనా పవిత్రం అయిపోద్దంటే దాని గురించి కాదు. లోకంలో నువ్వు ఏదైనా ఇలాంటి అనుమానాలు ఉన్నప్పుడు చక్కగా ప్రార్థన చేసుకుని తింటే ఆహారం ఏమైపోద్దంట? పవిత్రమైంది. తండ్రి, ఈ ఆహారం ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు, ఈ ఆహారం ద్వారా నాకు మంచి ఆరోగ్యం ఇవ్వమని క్రీస్తునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి అంటే సరిపోద్దండి. ఇప్పుడు చెప్పండి, అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోవద్దు. ఇప్పుడు రాట్నాలుగుంటల భోజనాలు.
వెళ్ళాలా వద్దా?
ఇప్పుడు కృష్ణమాయల తమ్ముడు రాఘవమాయ పెట్టుకున్నాడు. కృష్ణమాయ వెళ్ళాలా వద్దా? ఖచ్చితంగా వెళ్ళాలండి. ఇప్పుడు మా తమ్ముడు పెట్టుకున్నాడు, నేను ఖచ్చితంగా వెళ్ళాలి. బయట వాళ్ళు ఎవరో పెట్టుకున్నారు, వెళ్ళాలా వద్దా?
ఇష్టమైతే
ఇష్టమైతే కదా, మానేయటం ఉత్తమండి. ఎందుకో చెప్పమంటారా? ఇక్కడ ఆదివారం ప్రార్థనకు వెళ్తున్నాడు, ఇక్కడ తింటాకు వచ్చేస్తున్నాడు అని చూసిన వాళ్ళు అందరూ దేవుణ్ణి నవ్వుల పాలు చేసేస్తారు.
నిజమే.
మనల్ని చూపించి ఏం చెప్తారంటే, మనం ఏమనుకుంటామంటే తినొచ్చని మనకు తెలుసు, అది ఇంటి దగ్గర పెట్టుకుని ఎక్కడ పెట్టుకున్నా మనం ఓకే, కానీ అక్కడికి వెళ్ళిపోయి తినడం అనేది వాక్యానికి చాలా విరుద్ధం.
ఇది చిన్నప్పుడు ఇలా పెద్ద అయ్యాక ఇలా.
మన వల్ల దేవుడు నవ్వుల పాలైపోవడం అనేది జరుగుతుంది.
చిన్నప్పుడు
మనల్ని చూస్తే అమ్మవాడు చర్చికి వెళ్తున్నాడు, చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, ఇక ఇలాంటి చోట్లకు వచ్చి భోజనాలు ఏమీ చేయడు, ఏదైనా ఇంటి దగ్గర పెడితే వెళ్తాడు తప్పితే అని మన జీవితాన్ని చూసి దేవుణ్ణి పొగడాలి తప్పితే మన జీవితాన్ని చూసి తినకూడదని మనకు తెలిసి, తిన్నా ఏమవుదని మనకు తెలిసినప్పటికీ కొన్ని కొన్ని చోట్లకు మనం దూరంగా ఉండకపోతే దేవుని నామానికి అపాస్పాలైపోవడం అనేది జరుగుతుంది.
పాండా.
దేవునికి మహిమ, మనల్ని చూసి వాడు దేవుణ్ణి మహిమపరచాలమ్మో ఇక్కడ చర్చికి వెళ్తున్నాడు, ఇలాంటి చోట్ల భోజనాలకి రాడు అని మనల్ని బట్టి దేవుణ్ణి వాళ్ళు మహిమపరచాలి. కాబట్టి ఇప్పుడు చెప్పండి,
ఆహా, వాళ్ళ తమ్ముడు కోసం వచ్చాడా?
అప్పుడు అదే ఎవరి దానికి రాడు, వాళ్ళ తమ్ముడికి వచ్చాడు అంటే వాళ్ళ తమ్ముడు అంటే ఎంత ఇష్టమో, వాళ్ళ అన్నయ్య అంటే ఎంత ఇష్టమో.
అంత ఇష్టం.
వెళ్ళినందువల్ల దేవుడు నిన్ను నరకాన్ని వేసేస్తాడా? వేయడు. అంతేనండి. మీకు అర్థమైంది కదా? విగ్రహార్పిత పదార్థం తినొచ్చా తినకూడదా?
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
కండిషన్ ఉంది. దేవుడికి thanks చెప్పి చక్కగా ప్రార్థన చేసుకుని తింటే ఏది నిషేధించదగినది కాదు.
తినాలి. కాదు.
దేని గురించి చెప్పబడింది అంటే విగ్రహార్పిత పదార్థం గురించి. కొన్నిటిని తినటం మానేయాలని, పెళ్ళిళ్ళు మానేయాలని చెప్తున్నారు చూసారా, దాని గురించి ఇది చెప్పబడిన మాట. ఇంకేమైనా డౌట్ ఉంటే తర్వాత అడగండి. మన కృష్ణ వచ్చి పొద్దున్న చెప్పిన దాన్ని కంటిన్యూషన్ చేస్తాడని అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను. లేఖ ఇస్తారా? లేఖ అడ్జస్ట్ చేస్తాను వచ్చి.